శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మార్చ్ 23 నుంచి 29 మధ్యలో జరగబోయే వారఫలాలు వృశ్చిక రాశి వారికి పరిశీలించినప్పుడు మరి ఈ రాశి వారికి ఈ వారంలో పర్టికులర్గా కుజగ్రహం అష్టమ స్థాన సంచారం. ఇది చాలా వరకు జాతకుడికి ఆకస్మికంగా కొన్ని సంఘటనలు జరిగే అవకాశం ఉన్నది. అది ఏదైనా మీరు ఒక స్థిరాస్తి కొనే విషయంలో కానీ, లేదంటే మీ యొక్క పెద్దల ద్వారా వచ్చినటువంటి ఆస్తి పంపకాల విషయంలో కొన్ని సర్దుబాట్లు, కొన్ని మార్పులు జరిగే అవకాశం ఉన్నది. ఏదైనా ఈ వారంలో మీకు మీ యొక్క రక్త సంబంధీకుల వల్ల దాయాదులు అవ్వచ్చు, అన్నదమ్ములు అవ్వచ్చు, భూముల వల్ల కొన్ని అనుకోని ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా చివరికి మీకు అది లాభసాటిగానే ఉండే అవకాశం ఉన్నది. బట్ ఏదైనా మరి ఘర్షణ వాతావరణం, గొడవలు వాటికి వెళ్లకుండా చాలా వరకు సామరస్యంగానే మీ యొక్క సమస్యల్ని పరిష్కరించుకోవాల్సి ఉంటుంది. మీరెంత ఎమోషన్కి, ఎంత కోపానికి గురైతే మీకు అంత నష్టం అని గమనించి మీ యొక్క స్థిరాస్తి సంబంధించిన విషయాలు, వ్యక్తిగత విషయాలు పరిష్కరించుకునే విషయంలో చాలా నిదానంగా పాటించడం మంచిది. అలాగే వివాహ సంబంధించిన విషయాల్లో కొడుకు కొన్ని విభేదాలు, కొన్ని చికాకులు చాలా జాగ్రత్తగా పరిశీలించుకోవాల్సి ఉంటుంది. ఇక ఐదవ స్థానంలో ఏర్పడినటువంటి ఈ 4 గ్రహాల కూటమిలో మరి ముఖ్యంగా ఈ రాశి వారికి అనుకూలంగా ఉన్నటువంటి గ్రహాలు మరి బుధ, శుక్ర, రవి, ఈ 3 గ్రహాలు కూడా ఇంచుమించుగా అటు ఇటుగా ప్రయాణిస్తూ ఉంటే మరి ఈ వారంలో ఒకే రాశిలో ఉండడం, అందులో శుక్రుడు ఉచ్చస్థితిలోకి ఉండడం వల్ల అనూహ్యంగా మీ యొక్క జీవిత భాగస్వామికి ఒక మంచి గుర్తింపు కానీ, ఒక ఉన్నత స్థాయి పదవి కానీ వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి కళాకారులు కానీ, సినిమా, టీవీ, మీడియా రంగానికి చెందిన వారు ఎవరైనా ఉంటే వారికి చాలా వరకు గుర్తింపులోకి రావడం, అలాగే 10 మంది దృష్టి మీ మీద పడడం వల్ల మంచి మంచి అవకాశాలు వస్తాయి. దానికి అనుగుణంగానే మీలో ఉన్నటువంటి టాలెంట్ బయటపడడం వల్ల గొప్ప గొప్ప అవకాశాలు మీకు చుట్టుముట్టే అవకాశం ఉంది. జాగ్రత్తగా దాన్ని నిర్ణయించుకొని వచ్చిన అవకాశాలను మీరు ఉపయోగించుకుంటే ఇంచుమించుగా మీరు లైఫ్లో సెటిల్ అయ్యే అవకాశాలు కూడా చాలా వరకు ఈ రాశిలో ఈ వారం మీకు కనబడుతున్నాయి. అలాగే మరి దశమాధిపతిగా వృత్తికారకుడైనటువంటి రవి 5వ స్థాన సంచారం వల్ల కొన్ని సందర్భాల్లో వృత్తి మార్చడానికి, వృత్తి మారడానికి కొన్ని ప్రయత్నాలు జరుగుతాయి. ఒకవేళ మారే ఉద్దేశం ఉంటే కంపల్సరీగా ఫీల్డ్ మారచ్చు. అంటే మీరు ఒక వృత్తిలో ఉంటే వేరే వృత్తిలోకి మారడానికి, మీడియాలో ఉంటే ఇంకో దాంట్లోకి ఇలా మారడానికి అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ యొక్క మార్పు మీ యొక్క మనసుకి చాలా సంతోషాన్ని, ఉత్సాహాన్ని కలిగిస్తుంది. అలాగే ఆర్థిక పరంగా మిమ్మల్ని బాగా ఉన్నత స్థాయికి తీసుకెళ్లే అవకాశం ఉన్నది. ఇది విద్యార్థులకు కూడా ఒక గొప్ప అవకాశంగా మనం భావించవచ్చు. ఎవరైతే ఉన్నత విద్య అంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ లాంటి కోర్సుల్లో ప్రవేశించడానికి, రీసెర్చ్ లాంటి కోర్సుల్లో ప్రవేశించడానికి, ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నవాళ్ళు మెడికల్ సంబంధించిన వృత్తిలో అంటే మెడికల్ విద్యలో ప్రవేశించడానికి కానీ, ఇంకా సూపర్ స్పెషాలిటీ లాంటి కోర్సుల్లో ప్రవేశించడానికి కూడా ఈ గ్రహస్థితి మీకు చాలా చాలా వరకు అనుకూలించడం జరుగుతుంది. బట్ ఏవైనా మీ యొక్క టాలెంట్కి తగిన గుర్తింపు కంపల్సరీగా వస్తుంది. అలాగే రాబోయే గ్రహస్థితిలో మీకు అర్ధాష్టమ శని ఒక 2 సంవత్సరాలుగా మీ యొక్క ప్రయత్నాన్ని ఫెయిల్యూర్ చేస్తూ మిమ్మల్ని అదే స్థాయిలో ఉంచడం జరిగింది. మరి ఈ వారం చివరిలో ఈ అర్ధాష్టమ శని నుంచి బయటపడడం, మరి ఈ శని భగవానుడు కూడా మీకు అనుకూలమైనటువంటి పంచమ స్థాన ప్రవేశం వల్ల కంపల్సరిగా వృత్తిపరమైనటువంటి స్టెబిలిటీ, గుర్తింపు ఈ రాశి వారికి రాబోతుంది. గ్రహాలు మన గోచారం లాంటి ఫాలో అయినప్పుడు కొన్ని గ్రహాలు కొన్ని గ్రహాలతో కలిసినప్పుడు కొన్ని రంగాల మీద వాటి ప్రభావం చూపడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు ఏమైందంటే శుక్రుడు ధనకారకుడు, అన్ని సంపదలకి కారణం అవుతూ ఉంటాడు. అటువంటి శుక్రుడు రాహుగ్రహంతో కలియడం వల్ల ఇంచుమించుగా అన్ని రాసుల వారికి విపరీతమైనటువంటి ఫైనాన్షియల్ స్ట్రగుల్ ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అలాగే సొసైటీలో బాగా నేమ్ కలిగినటువంటి స్త్రీలకి కొన్ని అపవాదాలు కానీ అనారోగ్య సమస్యలు కానీ కనబడుతూ ఉంటాయి. అంటే అసహనంగా వాళ్ళు కొంత ఫీల్ అవుతూ ఉంటారు. కొందరి మీద ఒక విధమైనటువంటి నిందలు, అపవాదులు కూడా రావడం జరుగుతుంటుంది. అంటే ఏదన్నా ఒక స్త్రీ సమాజంలో బాగా పైకి ఎదిగినప్పుడు కామన్గా దాని మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ రాహు శుక్రుడు కలగడం వల్ల ఈ సెలబ్రిటీ రంగానికి చెందినటువంటి, అంటే ఎవరికాలే గొప్పవాళ్ళు ఉంటారు, బట్ ఎవరికాలే గొప్పగా ఊహించుకుంటూ ఉంటారు. అటువంటి వారికి ఏదో విధమైనటువంటి నిందలు, అపవాదులు జరిగే అవకాశం ఉంది. ఎక్కువగా భార్యాభర్తల మధ్య కానీ కుటుంబ సభ్యుల మధ్య కొన్ని అపోహలు, అపనిందలు ఇలాంటివి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దాని పరిహారం నిమిత్తం ఏం చేయాలంటే ఏదైనా రాహుగ్రహానికి పరిహారం అన్నది చాలా సులభంగా చేసుకోవచ్చు. దాంతో మనకి ఈ వారం చివరిలో అమావాస్య రావడం జరుగుతుంది. అంటే ఏదైనా రాహుగ్రహానికి అమావాస్య లేదా అష్టమి తిథుల్లో పరిహారం అన్నది చాలా తొందరగా దాని ఫలితం కనబడుతూ ఉంటుంది. మరి ఈ సమయంలో ఎవరైతే ఇటువంటి విపరీతమైనటువంటి ఆర్థిక సమస్యలు, అలాగే నయం కాని దీర్ఘకాలిక రోగాలు, అలాగే భరించరాని అపనిందలు అపవాదులు ఉన్నవాళ్ళు మరి ఈ అమావాస్య రోజు మరి వాళ్ళు ఒక కొబ్బరికాయ, అంటే పీసుతో ఉన్నటువంటి కొబ్బరికాయ, ఈ పీసుతో ఉన్నటువంటి కొబ్బరికాయని మరి మీరు తల నుంచి పాదాల వరకు అది 3 సార్లు క్లాక్ వైజ్లోను, 3 సార్లు యాంటీ క్లాక్ వైజ్లోను తిప్పి ఏదైనా ఒక పారే నదిలో కానీ సముద్రంలో కానీ ఏది దొరకనప్పుడు చెరువులో కానీ దాన్ని విసర్జించి మరి వెనక్కి తిరిగి చూడకుండా రావాల్సి ఉంటుంది. ఇది కేవలం చీకటి పడుతున్న సమయంలో చేయవలసి ఉంటుంది అన్నమాట. అంటే ఇంచుమించుగా సూర్యాస్తం అయిపోయి ఇంకా మనకి ఇంచుమించుగా ఒక 6:30, 7, 8 గంటలకి ఈ ప్రక్రియ చేయవలసి ఉంటుంది. ఇంకా ఇంకొక రెమెడీ ఏంటంటే, ఇంకా బాగా అసహనంగా ఉంటూ కొంతమంది మగపిల్లలు కానీ ఉద్యోగస్తులు కానీ చాలా ఏది చేయలేని పరిస్థితి. ఒకప్పుడు చాలా ఒక వెలుగు వెలుగుతారు, చాలా స్ట్రగుల్ పడుతుంటారు, ప్రతిదానికి కూడా ఇతరుల మీద ఆధారపడుతుంటారు. ఒక మానసికంగా మనసు దెబ్బతిన్నట్టు, మానసికంగా ఇబ్బంది పడుతున్నట్టు కనబడుతుంటారు. అటువంటి వారికి బూడిద గుమ్మడికాయ తీసుకొని ఇదే అమావాస్య రోజు ఈ సంధ్యా సమయం, సాయంకాల సమయంలో మీ కుటుంబంలో పెద్దవారు కానీ లేదా ఎవరైనా కొద్దిగా అనుభవంగా పెద్దగా ఉన్నవాళ్ళు ఈ అబ్బాయిని ఈ బూడిద గుమ్మడికాయతో దిష్టి తీయవలసి ఉంటుంది. అంటే రైట్ సైడ్ 3 సార్లు, అలాగా యాంటీ క్లాక్ వైజ్లో 3 సార్లు చక్కగా దిష్టి తీసి దాన్ని చక్కగా బ్రేక్ చేయవలసి ఉంటుంది. బ్రేక్ చేసి ఎవరింటికి వాళ్ళు రావడం జరుగుతుంది. ఎవరైతే ఈ దిష్టి తీసారో వాళ్ళకి ఒక 18 సంఖ్య వచ్చే విధంగా ఓ 18 రూపాయలు, 180 రూపాయలు, 1800, 18,000, అది మీ యొక్క శక్తి కొలది వారికి ఇవ్వవలసి ఉంటుంది. మీరు చక్కగా ఇంటికి రావాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఈ కొద్దిపాటి రెమెడీస్ చేసుకోవడం వల్ల ఏదైనా అమావాస్య రోజు ఏదైనా టెంపుల్లో మీరు ఒక 4 కొబ్బరికాయలు సమర్పించిన, ఒక గుమ్మడికాయ సమర్పించిన చాలా వరకు ఈ రాహు చేత పీడించబడుతున్న వాళ్ళు దాని నుంచి బయటపడే అవకాశం ఉంది. స్వస్తి.